నా పేరు యార శ్రీను, ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి, నల్గొండ జిల్లా. ఈరోజు దేశంలో ప్రజలని నిలుదోపిడీ చేస్తున్నటువంటి రాజకీయ పార్టీలు అణచివేస్తూ ప్రజలని కనీసం రాజ్యాంగబద్ధమైన రాజ్యాంగ ఫలాలు పేదవాడికి చేరకుండా పారిశ్రామికవేత్తల దోపిడీ దొంగల కొమ్ముగాస్తున్నటువంటి పార్టీలకు వ్యతిరేకంగా కేజ్రీవాల్ గారు అంబేద్కర్ ఐడియాలజీతో ఆమ్ ఆద్మీ పార్టీని స్థాపించి దేశవ్యాప్తంగా విస్తరించిన తరుణంలో తెలంగాణలో ఈసారి నల్లగొండ జిల్లాకి రాష్ట్ర స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించడం మాకు చాలా గర్వించదగ్గ విషయము, మనకు కానీ మన నల్లగొండ జిల్లా ప్రజలకు కానీ. అయితే మేము ఈరోజు అదే అంబేద్కర్ ఆశయ సాధనలో ముందుకు కొనసాగి రాజ్యాంగ ఫలాలు ప్రతి భారతీయ పౌరుడికి అందే విధంగా మేము ఆయన పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర ముఖ్య కార్యకర్తల సమావేశ పోస్టర్ ఆవిష్కరణ నల్లగొండ జిల్లా హజ్ హౌజీలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగినది. మేము మే 3వ తారీఖున ముఖ్య కార్యకర్తల సమావేశము జరగబోయే స్థానిక ఎలక్షన్లకు కూడా సిద్ధమవుతున్నామని తెలియజేస్తూ ఘనంగా ఈ సమావేశాన్ని నిర్వహిస్తామని, దీనికి ప్రతి ఒక్క మేధావులు, విద్యావంతులు, కళాకారులు, కార్యకర్తలు, ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు సహకరించి ఈ సమావేశానికి విజయవంతం కావడానికి సహకరించాలని కోరుచూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.